Phone tapping case A S P Bhujangarao arrest. Additional D C P తిరుపతన్నను అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు అప్పటి ప్రతిపక్ష నేత రేవంత్ రెడ్డి బంధువుల ఫోన్లు ట్యాప్, ఇండ్లకు రెండు కిలోమీటర్ల దూరంలో ట్యాపింగ్ సెంటర్లు, ఎమ్మెల్యేల కొనుగోలు, బై ఎలక్షన్స్లో సీక్రెట్స్ ఆపరేషన్స్, ఇంటెలిజెన్స్ వాహనాల్లో డబ్బు తరలించినట్టు గుర్తింపు అని చెప్పేసి ఈ వార్తా కథనం చూస్తాను. ఒక్కసారి పూర్తి స్థాయిలో ఈ వార్తను చదువుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఫోన్ల ట్యాపింగ్ కేసులో మరో ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు arrest అయ్యిర్రట. bhupalpally అడిషనల్ ఎస్పీ, గతంలో ఇంటెలిజెన్స్ అడిషనల్ ఎస్పీగా ఉన్నటువంటి ఎన్ భుజంగరావును, Hyderabad city security wing additional డీసీపీగా ఉన్న తిరుపతన్న గతంలో ఎస్ఐబి అడిషనల్ ఎస్పీను arrest చేసినట్టు శనివారం రాత్రి పోలీసులు ప్రకటించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో వీళ్ళిద్దరూ తమ అధికారాన్ని దుర్వినియోగం చేసి ప్రైవేటు వ్యక్తుల ఫోన్లను ట్యాపింగ్ చేయడం, ఎవిడెన్స్ను ధ్వంసం చేయడంలో పాత్ర పోషించినట్టుగా విచారణలో అంగీకరించారని Hyderabad police commissionerate west zone D C P office వెల్లడించింది. సో దీని గురించి కొద్దిసేపు మాట్లాడుకోవాల్సినటువంటి అంశం. ఎవరెవరు వీళ్ళు అంటే ఎస్పీ భుజంగరావు అట, అడిషనల్ డిఎస్పీ తిరుపతన్న, వీళ్ళిద్దరిని ఈ ఇద్దరు పోలీసు వాళ్ళను పోలీసులే arrest చేశారు. చట్టాన్ని కా ఇప్పుడు దీ ఈ అంశం మీద మాట్లాడుకునే కంట ముంగట చట్టాన్ని కాపాడేటటువంటి పోలీసులు, చట్టాన్ని పరిరక్షించాల్సినటువంటి పోలీసులు, చట్టాన్ని అదుపులో పెట్టుకొని ప్రజా సంక్షేమంలో నడిపించాల్సినటువంటి పోలీసులే తప్పు చేస్తే ప్రజలు ఏడికి పోవాలి, ప్రజలు ఏడికి పోవాలి, ప్రజలు ఎవరిని విశ్వసించాలి, ప్రజలు ఎవరిని నమ్మాలి, ప్రజలకు ఆపదొస్తే ఎవరి మెట్లు దొక్కాలి అన్నది ఒక అంశం. అయితే ఈ అంశంలోకి పోతే ఈయనే ఏఎస్పి భుజంగరావట, ఈయనే అడిషనల్ డిఎస్పి తిరుపతన్న, వీళ్ళిద్దరిని పోలీసు వాళ్ళే arrest చేశారు. ఎందుకు అని అంటే వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ కేసులో వీళ్ళు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు అని చెప్పేసి. వీళ్ళిద్దరికంటే ముంగట మొన్న arrest అయింది ఎవరంటే ప్రణీత్ కుమార్, ప్రణీత్ రావు, ఎవరో ప్రణీత్ రావు కుమారో, ఇక కుమారు రావులు పక్కన పెడితే ప్రణీత్. సో ఆయనను కూడా arrest చేసి అందులో ఆయన చెప్పేటటువంటి విచారణలో భాగంగా ఆయన చెప్తున్నటువంటి నిజానిజాలను పరిష్కరిస్తూ వీళ్ళని కూడా arrest చేసినటువంటి అంశం కనిపిస్తూ ఉంది. సో ఒక్కసారి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మనము ఈ విషయం మీద మాట్లాడుకుందాం. చాలామంది ఇప్పుడు పోలీసు ఉద్యోగులు ఉన్నారు. పోలీసు ఉద్యోగులు అత్యుత్సాహం కొంతమందికి ఏముంటుంది అని అంటే, కొంతమందికి కాదు ప్రతి వ్యవస్థలో, ఇప్పుడు ఓ టీవీ ఛానల్ వ్యవస్థలో కావచ్చు, లేకపోతే ఒక రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి వ్యవస్థలో కావచ్చు, లేకపోతే ఒక ప్రైవేట్ సంస్థ సంబంధించినటువంటి వ్యవస్థలో కావచ్చు, ప్రభుత్వం సంబంధించినటువంటి వ్యవస్థ కావచ్చు. ఈ ప్రభుత్వం సంబంధించిన వ్యవస్థలో పోలీస్ వ్యవస్థ ఒకటి, న్యాయ వ్యవస్థ, ఇట్లా చాలా చాలా ఉన్నాయి. సో ఈ రెవెన్యూ వ్యవస్థ, ఈ పోలీస్ వ్యవస్థ, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉన్నాయి కదా. సో వీళ్ళు ఏం చేస్తారు అని అంటే వీళ్ళు వ్యక్తిగత లాభం కోసం, వీళ్ళు వ్యక్తిగతంగా మెప్పు పొందడం కోసం, ఇప్పుడు వీళ్ళు ఇదే ఇదే పోలీసు వాళ్ళు S P Bhujangarao, additional D S P Tirupathanna, వీళ్ళిద్దరు కూడా అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ కాకుండా రేవంత్ రెడ్డి ఉన్నాడు అనుకుందాం. రేవంత్ ఉంటే వీళ్ళ అత్యుత్సాహం ఏంది అని అంటే వీళ్ళు ఏం అడగరు, రేవంత్ ఏం అడగడు వీళ్ళను, ఏమరా తమ్మి ఏంది ఏం కథ ఎట్లా నడుస్తుంది ఏమి అడగడు ఈయన. కానీ వీళ్ళకే కొంచెం అంటే లోపల ఏదో చేయాలమ్మా రేవంత్ అన్న గురించి అని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారంటే రేవంత్ అన్నకు మంచి చేయాలన్న పనులతోటి ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఫోన్ ట్యాపింగ్లు చేస్తారు. చేసి రేవంత్ అన్నకి చెప్తారు, రేవంత్ అన్న గిది సంగతి, నేను ఏఎస్పీగా ఉన్నా నన్ను ఎస్పీ చేయండి, లేకపోతే డిఎస్పీ చేయండి, డీజీపీ చేయండి, ఇగో వీళ్ళ కథ అంతా గిది, వీళ్ళు ఇట్లా డబ్బు దొరుకుతూ ఉన్నది, వీళ్ళు వీళ్ళకి ఇట్లా ఫోన్లో మాట్లాడుకుంటా ఉన్నారు, వీళ్ళు ఇట్లా చేస్తూ ఉన్నారు, వీళ్ళు అక్కడ పోతుంది డబ్బు, ఇక్కడ నుంచి పలానా ఆయన ఇంచలు తెచ్చుకుంటుండు, డబ్బు ఆంచలు ఆయన తెచ్చుకుంటుండు, ఇగో మన పార్టీ నుంచి ఈయన ఆయన లింకులో ఉన్నారు అని చెప్పేసి వీళ్ళ అత్యుత్సాహం కోసం, వీళ్ళ అత్యుత్సాహంతో వీళ్ళకేదో మంచి జరుగుతున్న ఉద్దేశంతో రాజకీయ నాయకులకు వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళు చేసి ఉండొచ్చు, వీళ్ళు అప్పుడున్న కేసీఆర్కు ఈ విధంగా పని చేసి ఉండొచ్చు అని చెప్పేసి కొంతమంది అంటా ఉన్నారు. ఇదొక కోణం అయితే, ఇంకొక కోణం ఏంది అని అంటే వీళ్ళు నిజంగానే కేసీఆర్ గారో లేకపోతే ఇంకొకరో హరీష్ రావో లేకపోతే ఇంకొకరో ఇంకొకరో ఎర్రబెల్లి దయాకరో ఇంకొకరో మొత్తానికి కల్వకుంట్ల ఫ్యామిలీకి లింక్ పెట్టేటటువంటి అవకాశాలు అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి అయితే క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది ఏంది అని అంటే ఇగో అప్పటి ప్రతిపక్ష నేత రేవంత్ రెడ్డి బంధువుల ఫోన్ ట్యాపింగ్ చేసిరట, ఇండ్లకు రెండు కిలోమీటర్ల దూరంలో ట్యాపింగ్ సెంటర్లు పెట్టుకురు అని చెప్పేసి. అసలు ఇప్పుడున్నటువంటి పరిస్థితులల్లో ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది పెద్ద వార్తా అంశమే కాదు. ఎందుకు అని అంటే మనం రోజువారీ వింటానే ఉంటాం, మన ఫోన్లలో సైబర్ సెక్యూరిటీకి వాళ్ళు నేరస్తులు చాలామంది కూడా మెసేజ్లు పంపుతూ ఉంటారు. కొన్ని కొంతమంది సిపిలు, ఏసీపీలు, కొంతమంది కమిషనర్లు చాలామంది కూడా చెప్తూ ఉంటారు, దయచేసి మీకు అనవసరమైన మెసేజ్లు వచ్చినప్పుడు వాటిపైన క్లిక్ చేయకండి, మీకు అనవసరమైన మెసేజ్లు వచ్చినప్పుడు మీరు క్లిక్ చేసి మిమ్మల్ని ఇది అడుగుతారు చెప్పకండి, మీకు ఫోన్ చేసి ఓటీపీ అడుగుతారు చెప్పకండి, మీ అకౌంట్లో డబ్బు జమ చేయమని చెప్పారు మీ నాన్నగారు మీ అమ్మగారు, మీకు ఓటీపీ వస్తుంది చెప్పకండి అని చెప్పేసి చాలామందిని చైతన్యవంతం చేస్తూ ఉంటారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. సో ఎందుకు ఈ అంశం చెప్తా ఉన్నానంటే ఆల్రెడీ ఈ ట్యాపింగ్లు, ఈ హై హైజాక్లు, లేకపోతే వీట్లను హ్యాక్ చేయడం అనేది పెద్ద అంశమే కాదు ఇవాళ రేపట్ల. ఎందుకంటే ఇవాళ రేపు మీరు ఒక యాప్ ఇన్స్టాల్ చేస్తే ప్రతిదీ కూడా అలో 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 అడుగుతుంది. అలో అడిగిన తర్వాత అలో చేస్తే తప్ప నీకు ఆ యాప్ ఓపెన్ అయ్యే అవకాశాలు ఉండవు. నీ లొకేషను, నీ కాంటాక్ట్స్, నీ ఫొటోసు, నీ ఫోన్లో ఉన్న ఫొటోసు, నీ కాల్స్ అన్నీ కూడా అలో అడుగుతుంది యాప్. అడిగినప్పుడు ఆల్మోస్ట్ నీ ఫోన్లో ఉన్నటువంటి సమాచారం, నువ్వు చేస్తున్నటువంటి యాక్టివిటీస్ అన్నీ కూడా ఆ యాప్లో నిక్షిప్తమై ఉంటాయి ఇంటర్నల్ స్టోరేజ్ కింద. ఇది గమనించాలి. ఇది పెద్ద హ్యాకింగ్ కానే కాదు ఓపెన్గా మాట్లాడుకుంటే. సో వీళ్ళు ప్రభుత్వ సంస్థలో పనిచేస్తున్నారు కాబట్టి వీళ్ళు చేస్తే అది తప్పు. పోలీసు వాళ్ళు ప్రభుత్వం దేనికోసం, ఇప్పుడు నేరస్తులు అంటే వాళ్ళ దందానే అది, వాళ్ళ వ్యవస్థనే అది, వాళ్ళు చేసేటటువంటి పని అది కాబట్టి వాళ్ళు చేస్తే మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే ఆడ ఏమన్నా ఉంటాడు, ఏనో ఎవరినో బలి చేద్దామని కూర్చుంటాడు. కాకపోతే వీళ్ళు ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్నప్పుడు ఇటువంటి ట్యాపింగ్లు చేయడం అనేది పూర్తి స్థాయిలో నేరం కిందనే పరిగణిస్తారు, నేరం కిందనే కూడా పరిగణించాలి ముమ్మాటికి కూడా. ఎందుకు ఈ ఈ అంశం చెప్తా ఉన్నా అంటే, ఈ ప్రణీత్ రావు, ఈ డిఎస్పి భుజంగారావు, అడిషనల్ డీసీపీ తిరుపతన్న వీళ్ళంతా కూడా వీళ్ళ మెప్పు కోసం వీళ్ళను పొగడాలని లేకపోతే వీళ్ళకి ఏమైనా సదుపాయాలు కల్పించాలని అప్పుడున్న ప్రభుత్వం దగ్గర ఈ ఫోన్ ట్యాపింగ్లు చేసిర్రా అన్న అంశం ఒకటైతే, ఇంకొకటి ఏంటంటే ఇది ఇది వీళ్ళు ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వ ఉద్యోగులు అయి ఉండి ఒక రెస్పాన్సిబిలిటీ ఉన్నటువంటి డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వ్యక్తులు అయి ఉండి ఇలా చేయడం తప్పు అన్నది ఒక అంశం. ఇంకొకటి, ఒకవేళ మనము గత ప్రభుత్వమే వీళ్ళతోటి ఫోన్ ట్యాపింగ్ చేయించింది అనుకుందాం. గత ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ చేయిస్తే వీళ్ళు అనేది ఏంటి అంటే ఎమ్మెల్యేల కొనుగోలు, బై ఎలక్షన్స్లో సీక్రెట్ ఆపరేషన్స్, ఇంటెలిజెన్స్ వాహనాల్లో డబ్బు తరలించినట్టు గుర్తింపు అని చెప్పేసి వార్తా కథనం చూస్తూ ఉన్నాం. అంటే ఈ ఎమ్మెల్యేల కొనుగోలు అనేది కాంగ్రెస్ వాళ్ళు చేస్తూ ఉంటే, సారీ కాంగ్రెస్ వాళ్ళు చేస్తూ ఉంటే బీఆర్ఎస్ గుర్తించడానికి చేసిందా, లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళు చేస్తుంటే బీఆర్ఎస్ వాళ్ళే గుర్తించుకోవడం కోసం ఈ ఫోన్ ట్యాపింగ్ చేసిందా అన్న అంశం తెరపైకి వస్తూ ఉంది. ఇప్పుడు రెండు అంశాలు గమనించాలి. ఏంది అంటే కాంగ్రెస్ వాళ్ళకు ఒకవేళ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏం చేస్తూ ఉన్నారు ఏంది, లేకపోతే బీజేపీ ఎమ్మెల్యేలు ఏం చేస్తూ ఉన్నారు ఏంది అని అన్నది గత ప్రభుత్వం కనుక ఫోన్ ట్యాపింగ్ చేసి ఉంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా ఏర్పడుతుండే? నెంబర్ వన్, కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా ఏర్పడుతుంది? ఎందుకంటే ప్రతి ఎమ్మెల్యే ఫోన్ ట్యాపింగ్, ఇప్పుడు ఈవెన్ సీఎం రేవంత్ రెడ్డి అప్పుడు టీపీసీసీ టీపీసీసీ రేవంత్ రెడ్డి గారి ఫోన్ ఫోను వాళ్ళ బంధువుల ఫోన్లు ట్యాపింగ్ అయిన తద తదనంతరం ఇంకా ఏముంటుంది? ఇక పెద్ద మ్యాటరే కాదు. ఇప్పుడు ఆ పార్టీలో ఉన్నటువంటి మంత్రులైనటువంటి ఇప్పుడు మంత్రులైనటువంటి వాళ్ళ ఫోన్లు ట్యాపింగ్ చేయడం పెద్ద మ్యాటర్ కాదు ఇక. సో వాళ్ళు చేసి ఉంటే కనుక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఎట్లా వచ్చి ఉండేది, ఎవరికి టికెట్లు ఇస్తున్నదని తెలుస్తుండే, ఎవరిని ఎంత డబ్బు ఎవరిని ఎక్కడి నుంచి తరలిస్తున్నారు అన్నది తెలుస్తుండే, ఎవరు ఎంత తీసుకుంటున్నారు, ఎవరు ఎంత కమ్ముడు పోతున్నారు అన్నది తెలుస్తుండే, ఎవరికి టికెట్ ఇయ్యరు, వాళ్ళని ఎట్లా గుంజాలి బీఆర్ఎస్ పార్టీలకు అని చెప్పేసి తెలుస్తుండే. At the same time same things కూడా బీజేపీ కూడా అప్లై అవుతుండే, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుండే అని కొంతమంది అంటుండ్రు. ఇవన్నీ గుట్టురట్టు అయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ కదా అధికారంలోకి రావాల్సింది, మరి కాంగ్రెస్ ఎట్లా వచ్చింది? సో బీఆర్ఎస్ పార్టీ ఇంత చాకచక్యంగా ఈ ఫోన్ ట్యాపింగ్ ఎలక్షన్ల కోసం చేపించిందా అన్న అంశంలో ఒకవేళ చేపించినా కూడా బీఆర్ఎస్ విఫలమైంది అని అంటే అసలు బీఆర్ఎస్కు దీనికి సంబంధం ఉన్నదా, బీఆర్ఎస్ నేతలకు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధం ఉన్నదా అన్నది ఒక అంశం. లేకపోతే ఈ అత్యుత్సాహంతో ఈ పోలీసు వాళ్ళు చేసిరా అన్నది ఇంకొక అంశం. లేదు కాదు కూడదు అని అనుకుంటే నిజంగానే అసలు ట్యాపింగ్ జరగలే, పాడు జరగలే, లేకపోతే ఇప్పుడున్న ప్రభుత్వం వీళ్ళను ఇరికిస్తున్నదా, వీళ్ళని ఇరికిచ్చి గత ప్రభుత్వాన్ని కూడా వీళ్ళకి లాకి కేసులు పెట్టే అవకాశం ఉన్నదా? ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధాలు ఉన్నాయా? ఇట్లా చాలా రకమైనటువంటి అంశాలు అయితే తెరపైకి వస్తూ ఉన్నాయి. మరి మీరేమనుకుంటా ఉన్నారు, మీకేం అనిపిస్తూ ఉన్నది ఒక్కసారి కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. ఇది ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి అంశం.